Tirupati జిల్లా శ్రీకాళహస్తిలో మంగళవారం ఉదయం చైన్ స్నాచింగ్ జరిగింది. టూ టౌన్ సీఐ నాగార్జునారెడ్డి మీడియాతో మాట్లాడి వివరాలు వెల్లడించారు. బంగారమ్మ కాలనీకి చెందిన సురేఖ మార్నింగ్ వాకింగ్ నిమిత్తం దగ్గరలోని గ్రౌండ్కు బయలుదేరారు. మార్గ మధ్యంలో బాలసదనం వద్ద గుర్తు తెలియని వ్యక్తి బైక్ పై వచ్చి ఆమె మెడలోని 3.5 సవర్ల బంగారు చైన్ లాక్కుని పారిపోయాడు. బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు.
ఇది కూడా ఉదయాన్నే మా టీం పంపించాము. చుట్టూ అవుట్స్కట్స్ అంతా కూడా సర్చ్ చేయడం జరిగింది. సీసీ కెమెరా కూడా వెరిఫై చేస్తున్నాము. జరిగింది, కేసు నమోదు చేశాము. దాని మీద ప్రత్యేక టీం పెట్టేసి కూడా ఎఫర్ట్ చేస్తాం డిటెక్ట్ చేయడానికి.
2 గ్రామ్స్. ఈరోజు ఉదయం వాకింగ్ వెళ్ళినటువంటి ఒక మహిళ మెడలోంచి గుర్తు తెలియని వ్యక్తులు, ముగ్గురు వ్యక్తులు చైన్ స్నాచింగ్ చేసేసి వెళ్ళిపోవడం జరిగింది. కేసు నమోదు చేసేసి తగిన టీం ఏర్పాటు చేసి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.